మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీకు అందరికీ శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యంలో నుంచి ఈ దినమున మనము ఒక ఆశ్చర్యకరమైన సంగతిని గురించి మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మన అంశం ఏంటి అంటే, చిన్నపిల్లలు మరణిస్తే వారు ఎక్కడికి వెళుతారు? రెండవది, మతి స్థిమితం లేని వాళ్ళు మరణిస్తే వాళ్ళు ఎక్కడికి వెళుతారు? గత వీడియోలో మరణించినటువంటి వాళ్ళు ఎక్కడున్నారు, ఎన్ని లోకాలు ఉన్నాయి, మరో జన్మ ఉందా, మరణించినటువంటి వాళ్ళు దయ్యాలు అవుతారా మొదలైన సంగతులను గురించి గత వీడియోలో కొన్ని సంగతులను తెలియజేసి ఉన్నాను. దయచేసి మీరు కొత్తగా ఈ యూట్యూబ్ ఛానల్ కనుక దర్శించినట్లయితే గత వీడియోని మీరు చూసి అందులో ఉన్న సంగతులను గురించి కూడా తెలుసుకోవాల్సిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మనం డైరెక్ట్ గా పాయింట్ లోకి వచ్చేసినట్లయితే, చిన్నపిల్లలు మరణిస్తే వాళ్ళు ఎక్కడికి వెళతారు, లేదా మరణించినటువంటి చిన్నపిల్లలు వారు ఎక్కడున్నారు, దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. సమూయేలు 2 సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము, 2 సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 22 మరియు 23 వచనాలు మనం చదువుకుందాం. అతడు బిడ్డ ప్రాణంతో ఉన్నప్పుడు దేవుడు నాయందు కనికరించి వాడిని బ్రతికించినేమో అనుకుని నేను ఉపవాసం ఉండి ఏడ్చుచుంటిని. ఇప్పుడు చనిపోయిన కనుక నేనెందుకు ఉపవాసం ఉండవలెను? వానిని తిరిగి రప్పించగలనా? నేను వాని యొద్దకు పోదును గాని వాడు నా యొద్దకు మరలా రాడని వారితో చెప్పెను. దావీదు తన కుమారుడైన బత్షెబకు పుట్టినటువంటి కుమారుడు, చిన్న బిడ్డ, దేవుడు ఆ బిడ్డని మొత్తినప్పుడు ఆ బిడ్డ చనిపోయాడు. మరి ఇప్పుడు ప్రాణంతో ఉన్నప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు, కానీ ఆ బిడ్డ బ్రతకలేదు. చివరికి తను ఏం చెబుతున్నాడంటే, నేను వాని యొద్దకు వెళ్తాను కానీ వాడు నా యొద్దకు రాడు అని చెప్పి తెలియజేశారు. మరి ఇంతకీ చిన్నపిల్లలు మరణిస్తే వాళ్ళు ఎక్కడికి వెళుతారు, లేదా మరణించినటువంటి చిన్నపిల్లలు ఎక్కడున్నారు? మన దేవుని వాక్యాన్ని పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా చిన్నపిల్లలు అని అనగానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఒక మాటను మనము ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త 18వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం వాక్యాన్ని ఆలోచన చేసినట్లయితే, మత్తయి సువార్త 18వ అధ్యాయము మొదటి వచనం నుంచి, ఆ కాలమున శిష్యులు యేసు వద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడుగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యలో నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యములో ప్రవేశించరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకున్న వాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు. మరియు ఇలాంటి ఒక చిన్న బిడ్డను నా పేరట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును. దేవుని యొక్క వాక్యాన్ని మనము ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. చిన్నపిల్లలు మరణిస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? మరణించినటువంటి చిన్నపిల్లలు ఎక్కడున్నారు అంటే, మొట్టమొదటిగా ఈ లోకాన్ని దాటి వెళుతున్నారు అనేది మనకందరికీ తెలిసిన విషయమే. అయితే చాలా మంది వ్యక్తుల యొక్క అభిప్రాయం ఏంటంటే, ఈ భూమిని దాటి వెళ్ళిన తర్వాత ఈ యొక్క ఆత్మ మరొక శరీరంలో ప్రవేశిస్తుంది, లేదా మరొక జన్మగా ఒక వ్యక్తి మరో జన్మని ఎత్తుతాడు అని చాలా మంది వ్యక్తుల యొక్క అభిప్రాయము. మరి దాని గురించినటువంటి సంగతి కూడా గత వీడియోలో తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడు మనం డైరెక్ట్ గా పాయింట్లోకి వస్తే, చిన్నపిల్లలు వాళ్ళకి పాపము అంటే ఏంటో వాళ్ళకి తెలియదు ప్రియులారా. ఒక వ్యక్తి పరలోకానికి వెళ్ళాలి అంటే చిన్నపిల్లల వలె తనను తాను తగ్గించుకోవాలి, చిన్నపిల్లల వలె నిష్కల్మషంగా ఉండాలి అన్నదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క బోధ. అలాగే మనము మరొక సంగతిని ఆలోచన చేస్తే, ఒక వ్యక్తికి పరలోకానికి వెళ్ళాలన్నా నరకానికి వెళ్ళాలన్నా, ఒక వ్యక్తి పరలోకానికి వెళ్ళకూడదన్నా నరకానికి వెళ్ళకూడదన్నా ఏ విషయాన్ని బట్టి ఒక వ్యక్తి ఆధారపడింది ఒక వ్యక్తి జీవితము అని మనం ఆలోచన చేస్తే, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయాన్ని మనము ఆలోచించేద్దాం. అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రికను తెలియజేస్తున్నాడు. రోమా ప్రాంతంలో ఉన్న స్థానిక సంఘానికి ఆయన లేఖ రాస్తూ అందులో కొన్ని సంగతులను తెలియజేస్తున్నాడు. రోమా పత్రిక 2వ అధ్యాయము 11, 12 వచనాలు మరియు 15వ వచనము ఆలోచన చేస్తే, ప్రియమైన దేవుని వారిలాగా, దేవునికి పక్షపాతం లేదు. ధర్మశాస్త్రము లేక పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారే పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. అలాగే 15వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను, అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను. ఇక్కడ మనం దేవుని వాక్యాన్ని ఆలోచిస్తే, దేవుడు ఒక వ్యక్తిని తీర్పులోనికి తీసుకుని రావాలంటే మొట్టమొదటిగా ఆ వ్యక్తి ధర్మశాస్త్ర కాలానికి చెందిన వ్యక్తి, ధర్మశాస్త్ర కాలానికి ముందు వ్యక్తి. అంటే మనము ఆది కాండము నుంచి నిర్గమకాండము మనం ఆలోచిస్తే సుమారుగా 2500 సంవత్సరాల వ్యవధిలో, అంటే 19వ అధ్యాయం నిర్గమకాండం 19వ అధ్యాయం వరకు 2500 సంవత్సరాల వ్యవధి ఉంది. దీన్నే పితరుల కాలము అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక ఈ పితరుల కాలంలో రెండు రకాలైన ప్రజలు ఉన్నారు. ఒకటి విశ్వాసులు, రెండవది అవిశ్వాసులు. అంటే దేవుని యొక్క విశ్వాసం కలిగిన వాళ్ళు, రెండవదిగా దేవుని నమ్మనటువంటి వాళ్ళు. ఎవరైతే దేవుని నమ్మకుండా మనసాక్షి కాలంలో ఉన్నారో, అనగా ఆ దినాలలో ధర్మశాస్త్రం లేదు కనుక వాళ్ళకి మనస్సాక్షియే ధర్మశాస్త్రం అయినట్టుగా ఉంది. కనుక విశ్వాసము కలిగినటువంటి వాళ్ళు విశ్వాసము వలన నీతిమంతులుగా తీర్చబడతారు. విశ్వాసము లేనటువంటి వ్యక్తులు వాళ్ళ యొక్క మనస్సాక్షిని బట్టి తీర్పులోనికి తీసుకొని రాబడతారు. ఇది పితరుల కాలంలో విషయము. రెండవదిగా ధర్మశాస్త్ర కాలము. దేవుడు ఇశ్రాయేలీయులకి తన ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించాడు. దాన్ని మోషే ధర్మశాస్త్రం అనొచ్చు, లేదా దేవుని ధర్మశాస్త్రం అనొచ్చు. అయితే ఇక్కడ ధర్మశాస్త్ర కాలంలో ఉన్నటువంటి యూదులు, వాళ్ళకి ధర్మశాస్త్ర కాలంలో ఉన్న వాళ్ళకి ధర్మశాస్త్ర ధర్మశాస్త్రానుసారంగా తీర్పు పొందుతారు. మరి ధర్మశాస్త్రం లేనటువంటి అన్యజనులు వారు ఎలా తీర్పులోనికి వస్తారు అంటే వాళ్ళ మనస్సాక్షిని బట్టి దేవుడు వారిని తీర్పులోనికి తీసుకొస్తాడు. అయితే ఇక్కడ కొత్త నిబంధనలో ఒక వ్యక్తి దేని బట్టి తీర్పులోనికి తీసుకొని రాబడతాడు? కొత్త నిబంధనలో ఉన్నటువంటి ఒక వ్యక్తి దేని బట్టి తీర్పులోనికి తీసుకొని రాబడతాడు అని ఒకసారి మనము ఆలోచన చేసే ప్రయత్నం కనుక చేసినట్లయితే, ప్రియమైన దేవుని వాళ్ళగా మార్కు సువార్త 16వ అధ్యాయము మనం ఆలోచిస్తే, మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం, అలాగే మత్తయిలోను అదే సంగతులు ఉంటాయి. ఇక్కడ మనము ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ఇక్కడ దేవుడి యొక్క వాక్యాన్ని తెలియజేస్తున్నాడు దేవుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి గ్రేట్ కమాండ్మెంట్, గొప్ప ఆజ్ఞ ఉన్నది. దేవుని వాక్యంలో నుంచి ఒకసారి మనం ఆలోచించేద్దాం. 15, 16. మరియు మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. దేవుని వాక్యంలో మనం ఆలోచిస్తే కొత్త నిబంధనలో ఒక వ్యక్తి దేనిని బట్టి తీర్పులోనికి తేబడతాడు అని మనం ఆలోచిస్తే సువార్తను బట్టి తీర్పులోనికి తీర్చబడతాడు. సువార్తను నమ్మితే రక్షణ, సువార్తను నమ్మకపోతే రక్షణ లేదు. అంటే నమ్మి బాప్తిసం పొందితే రక్షణ, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక మనం ఆలోచన చేసే ప్రయత్నం ఏంటంటే, ఒక వ్యక్తి దేవుడు దేని బట్టి ఒక వ్యక్తిని తీర్పులోకి తీసుకొస్తాడు అంటే ధర్మశాస్త్ర కాలంలో ఉన్న వ్యక్తులకి ధర్మశాస్త్రానుసారంగా తీర్పును విధిస్తాడు. ధర్మశాస్త్రం లేనటువంటి అన్ని జనులకు మనస్సాక్షిని బట్టి తీర్పు తీస్తాడు. మరి ఇప్పుడు కొత్త నిబంధనలో ఒక వ్యక్తి తీర్పులోనికి ఎలా వస్తాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, కొత్త నిబంధనలో ఉన్న వ్యక్తులకి సువార్తను బట్టి తీర్పులోనికి తీసుకొని రాబడతారు. మరొక విషయాన్ని కూడా ఆలోచించేద్దాం. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనము, దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం మీద ప్రత్యక్షము కావలెను. కొత్త నిబంధనలో ఒక వ్యక్తి దేని బట్టి తీర్పులోనికి వస్తాడు అని అంటే, ఒకటి సువార్త, రెండవదిగా తన క్రియలు. ఎవరి క్రియలైతే అంటే తన దేహంతో ఏ క్రియలు చేశాడు, మంచి క్రియలు చేశాడా చెడ్డ క్రియలు చేశాడా అంటే సువార్తతో పాటు ఒక వ్యక్తిని దేన్ని పరిగణలోకి తీసుకొని వస్తాడంటే క్రియలు, సత్క్రియలను బట్టి పరలోకము, అలాగే తన దేహంతో జరిగించిన చెడ్డ క్రియలను బట్టి మరియు సువార్త నమ్మకపోవడం బట్టి ఒక వ్యక్తి నరకానికి వెళ్తాడు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఇంతకీ చిన్నపిల్లల్లో పాపం ఉందా? ఒక సిద్ధాంతం ఉంది. ఏంటా సిద్ధాంతం అంటే, చిన్నపిల్లలు జన్మతః పాపులు.
చిన్నపిల్లలు పుట్టుకతోనే వాళ్ళు పాపంతో పుడుతున్నారు అని చాలా మంది వ్యక్తుల యొక్క అభిప్రాయము. గాడ్ గ్రేస్ ప్రభు చిత్తం అయితే దేవుడు యొక్క సమయాన్ని అనుగ్రహిస్తే జన్మ పాపము ఉందా అన్నది మరొక వీడియోలో నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఇక్కడ మనము ఒక విషయాన్ని ఆలోచిస్తున్నాం కనుక చిన్నపిల్లలకి పాపాన్ని మనము ఆపాదించవచ్చా? రోమీయులకు రాసిన పత్రిక దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనము. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అలాగే 5వ అధ్యాయము 12వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణము లోకంలో ఎలాగో ప్రవేశించును. చాలా జాగ్రత్తగా వినాలి. అలాగుననే మనుషులు అందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. అంటే పాపము అంటే చేస్తే వస్తుంది. ఇప్పుడు చిన్నపిల్లలకి పాపము చేసే స్వభావం వాళ్ళు లేదు, వాళ్ళు పాపం చేయలేరు. అంటే ఇంతటికి పాపం అంటే ఏంటి అని మీరు అడగచ్చు. సింపుల్ డెఫినేషన్ చెప్తున్నాను. పాపం అంటే ఏంటంటే మిస్ the mark. దేవుడిచ్చినటువంటి ఆ గీతని లేదా ఆ ఆజ్ఞని ఎవరైతే అతిక్రమిస్తారో, యోహాను రాసిన మొదటి పత్రికలో ఆజ్ఞాతిక్రమమే పాపము అని చెప్పి దేవుడు వాక్యం తెలియజేస్తున్నాడు దేవుడు. కనుక పాపం అంటే ఎలా వస్తుంది? సింపుల్ గా నేను దాన్ని ల్యాక్ చేయకుండా చెప్తున్నాను. పాపం అంటే చేస్తే వస్తుంది. What is the definition of the sin? పాపం అంటే ఏంటి అని అంటే, పాపము అంటే miss the mark. Sin is the miss the mark. అంటే దేవుడిచ్చినటువంటి ఆ గీతని ఆజ్ఞని చిన్నపిల్లలు ప్రభు యేసుక్రీస్తు వారు చెప్తున్నట్లుగా మనము అందరం కూడా భూమి మీద ఉన్నటువంటి పెద్దలు ప్రత్యేకించి మార్పు చెంది చిన్నపిల్లల వంటి వారు అవ్వాలన్నది ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి విషయం. కనుక చిన్నపిల్లలు అన్నది దేవుడు లేదా ప్రభు యేసుక్రీస్తు వారు ఈ సమాజానికి ఒక మంచి మోడల్గా, ఒక మాదిరిగా చూపిస్తున్నారు. రెండవదిగా చిన్నపిల్లలు మరణిస్తే నరకానికి ఎందుకు వెళ్ళరు అని అంటే వాళ్ళు నిష్కల్మషులు. రెండవదిగా పాపము అన్నది చేస్తే వస్తుంది కనుక వాళ్ళు పాపం చేయరు. మేలు కీడు, మంచి చెడు విచక్షణ జ్ఞానం ఎప్పుడైతే ఒక వ్యక్తికి వస్తుందో, యవన ప్రాయము ప్రారంభించబడినప్పటి నుంచి పాపము చేసే అవకాశం వచ్చేంత వరకు చిన్నపిల్లలు పాపము చేయని స్థితిలోనే ఉంటారు. కనుక వాళ్ళు మరణిస్తే నరకానికి వెళ్ళరు. అలాగే పరలోకానికి వెళుతారా అని అంటే పరలోకానికి ఏ మనుషుడు కూడా ఇప్పటికీ పరలోకానికి వెళ్ళలేదు. అలాగే ప్రతి వ్యక్తి కూడా విశ్రాంతిలోనికి వెళ్ళాలి. నీతిమంతులుగా జీవించిన ప్రతి వ్యక్తి విశ్రాంతిలోకి, అనగా పరలోకానికి వెళ్లకుండా, నరకానికి వెళ్లకుండా విశ్రాంతి తీసుకునేటువంటి పరదేశంలోకి వెళుతారు. మరికొంతమంది పెద్దలు, పాపం చేసినటువంటి వాళ్ళు, దేవుని వాక్యానికి అవిధేయులైనటువంటి వాళ్ళు వేదనకరమైన స్థలంలోకి వెళుతారు. కనుక చిన్నపిల్లలు పరలోకానికి వెళ్ళరు, మరియు వేదనకరమైన స్థలంలోకి వెళ్ళరు. మరి వీళ్ళు ఎక్కడికి వెళుతారు అంటే పరదేశంలోకి వెళుతారు. మరి దేన్ని బట్టి మనం చెప్పగలము అని అంటే, వాళ్ళు మొదటిది పాపం చేయరు. రెండవది వాళ్ళ గురించి ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పారు, వాళ్ళు నిష్కల్మషులుగా ఉన్నారు, వాళ్ళని వాళ్ళలాగా మనం మారాల్సిన అవకాశం ఉంది. చివరిగా మరొక విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. యోహాను సువార్త 12వ అధ్యాయము 48వ వచనము మనం ఆలోచిస్తే, నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరించిన వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు, నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును. ఒక వ్యక్తి తీర్పులోనికి రావాలంటే ప్రభు యేసుక్రీస్తు వారి మాటలే అంత్యదినాన తీర్పు. దేవుడు క్రీస్తు ప్రభు మాటను బట్టే, సువార్తను బట్టి తీర్పు ఉంటుంది.